సంక్రాంతి పండుగ సందర్భంగా పండుగ సంబరాలు. గిద్దలూరు మండలంలోని సంజీవరావుపేట గ్రామంలో సంక్రాంతి పండుగల కార్యక్రమం అంగరంగ వైభవంగా చేశారు. ఈ యొక్క పండుగ కార్యక్రమంలో సంజీవరావుపేట గ్రామస్తులు, వేరే ఊరిలో ఉన్న వారంతా స్వగ్రామానికి వచ్చి పండుగ ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క పండుగ కార్యక్రమంలో మొదటగా సంజీవపేట గ్రామంలో గల రామాలయం దేవస్థానం మరియు విఘ్నేశ్వర స్వామి దేవస్థానం, అభయాంజనేయ స్వామి దేవస్థానం, పోలేరమ్మ గుడులకు దాతల సహకారంతో రంగులు వేయించారు. అదేవిధంగా భోగి పండుగ రోజు గిద్దలూరు మండలంలో గల కబడ్డీ టీములందరూ కలిసి సంజీవరావుపేట హైస్కూల్లో కబడ్డీ పోటీలు నిర్వహించారు. గెలుపొందిన కబడ్డీ టీంకు బహుమతులు ఇవ్వడం జరిగింది. భోగి పండుగ రోజు రాత్రి చింతామణి డ్రామా కూడా వేయించారు. సంక్రాంతి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకుని దాతల సహకారంతో స్వామివారి ఊరేగింపుకు కొత్త రథం తీసుకురావడం జరిగింది. ఈ రథంలో స్వామివారిని గ్రామోత్సవం చేసేటప్పుడు కోలాటాలతో స్వామివారి ఊరేగింపు గ్రామ ప్రజల ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా సంజీవరావుపేట గ్రామంలో పరుగు పందెం పెట్టడం ఆనవాయితీగా జరుగుతోంది. ఈ పందెంలో గెలుపొందిన వారికి బహుమతులు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం సంజీవరావుపేట గ్రామ పెద్దలు మరియు ప్రజల సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ యొక్క పండుగ కార్యక్రమాలకు భారీగా విరాళం ఇచ్చేటువంటి దాతలకు గ్రామ పెద్దల చేతుల మీదుగా శాలువాలతో సన్మానించారు. ఈ యొక్క సంక్రాంతి పండుగ కార్యక్రమాల్లో ఆర్య వైశ్య సూర్యవంశావళి అధ్యక్షుడు సూర్య నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఈ యొక్క సంక్రాంతి పండుగలు ఘనంగా చేసినటువంటి గ్రామ ప్రజలకు మరియు గ్రామ పెద్దలకు అభినందనలు తెలియజేశారు.